Junior NTR మాటలను చేతలను ఏదో ఒక విధంగా తప్పు పట్టడము, లేకపోతే వాటి ఆధారంగా ఒక రాజకీయ వివాదం లేపడము ఎప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు చాలా ఆసక్తికరంగా ఏదో కన్నడ చిత్ర వేడుకలో ఆయన పాల్గొంటే దాని మీద కూడా ట్రోల్స్, లేదా దాని మీద కూడా ఒక వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అంటే ఇది ఎలా ఈ సోషల్ మీడియాలో తెలుగుదేశం అనుకూల వర్గాలు కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ను టార్గెట్గా చేసుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. కాంతారా అనే సినిమా చాలా బ్రహ్మాండమైన విజయం సాధించింది. కన్నడ చిత్ర పరిశ్రమ స్థాయి, ముఖ్యంగా వసూళ్ల స్థాయి పెరగడానికి కాంతారా, కేజీఎఫ్ చేసిన దోహదం మనకు అందరికీ తెలుసు. ఇప్పుడు అదే దర్శకుడు, ఆ హీరో రిషబ్ కాంతారా చాప్టర్ వన్ అనే సిరీస్ మొదలు పెట్టారు. దాన్ని ప్రీ రిలీజ్ వేడుకలో ఎన్టీఆర్ మాట్లాడారు. ఎన్టీఆర్ మాట్లాడింది ఆయన చిన్నప్పటి నుంచి తను వింటూ వస్తున్నటువంటి కథల్నే కాంతారాగా తీశారని. రిషబ్ చాలా శక్తివంతుడు, ప్రతిభావంతుడు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కూడా పట్టున్నవారు కాబట్టే ఈ హీరోగా నటిస్తూ తీయగలిగారు. ఇంకెవరన్నా తీయగలిగేవారా లేదా అన్నది తను తనకైతే సందేహం ఏం చెప్తూ, చిన్నప్పటి నుంచి మా అమ్మ దగ్గర ఈ కథలు విన్న నాకే చూసినప్పుడు ఇంత ఉత్సాహం కలుగుతూ ఉంటే తెలియని వాళ్ళకి ఇంకెంత ఇది ఉంటుంది. నిస్సందేహంగా ఈ సినిమా చాలా పెద్ద విజయం సాధిస్తుంది ఇలాంటివి చెప్పారు. కాంతారా సినిమా లేవనెత్తిన కొన్ని ప్రశ్నలు లేకపోతే సస్పెన్స్లకు కాంతారా చాప్టర్ వన్లో మళ్ళీ కొనసాగింపు ఉండొచ్చు. ఇప్పుడు దేవరా టూ కూడా వస్తుంది వాళ్ళు ప్రకటించారు. అంటే ఫోకస్ ఎన్టీఆర్కు మీదకు వెళ్తున్న పరిస్థితి. వెంటనే దీని మీద అసలే మనకు సిగ్గు లేదు ఇవన్నీ మాట్లాడుకుంటూ నేను ఒకటి రెండు పోస్టులు చూసా. ఇంకొంతమంది కింద కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఏమని అంటే కాంతారా దర్శకుడు నటుడు అయినటువంటి రిషబ్ కన్నడంలో మాట్లాడారట, తెలుగులో మాట్లాడలేదట. తెలుగు వాళ్ళంటే వీళ్ళకి లెక్కలేదు, మన వాళ్ళు అసలు మనకు బేషరం మనము అని. ఇదంతా బేషరం అంటే కూడా మళ్ళీ వేరే భాష అంటారేమో తెలియదు. కానీ తమిళనాడుకి వెళ్ళినప్పుడు మటుకు తమిళంలో మాట్లాడాడు, ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు తెలుగులో ఎందుకు మాట్లాడాడు అంటే ఏదో ఒకటి ఇక్కడ ఒక దాన్ని వివాదం పెంచడం తప్ప కన్నడ సినిమా దాన్ని వివిధ భాషల్లో విడుదల చేస్తున్నారు. కన్నడ దర్శకుడు కన్నడంలో మాట్లాడాడు, ఆయనకి తమిళం వచ్చి తెలుగు రాదా లేదా మనకేమీ అంతగా తెలీదు. ఎన్టీఆర్ కర్ణాటక వెళ్ళినప్పుడు కన్నడంలో మాట్లాడారు, ఆయన అక్కడ పెరిగాడు, ఆయనకు వచ్చు. చాలామందికి కొంతమంది తమిళం, కొంతమందికి కన్నడం వస్తాయి వాళ్ళ నేపథ్యాలను బట్టి. కాకపోయినా కానీ దాన్ని ఒక వివాదం చేసుకుంటామా మనం? ఇంకా నేను చూసిన చోట అయితే ఇంకా ఎక్స్ట్రీమ్ తీవ్ర స్థాయికి వెళ్ళిపోయి అసలు కాంతారా చాప్టర్ వన్ బహిష్కరించాలంటారు. ఎంత సులభం అండి ఒక సినిమా తీయడానికి, ఎంత ఖర్చు, ఎన్ని వందల మంది పాల్గొంటారు, దాని మీద ఎంతమంది భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. పైగా విడుదల కాకముందే బహిష్కరించాలని ఇలాంటి కా సిల్లి కారణాలతో. అంటే ఇదంతా నిజానికి రిషబ్ కంటే కాంతారా కంటే ఇది ఎన్టీఆర్ మీద వ్యతిరేకత అన్నది అర్థమవుతుంది. ఇంకొంతమంది ఏమో ఎన్టీఆర్ ఈ మధ్య యాక్సిడెంట్ జరిగింది కదా, నేను ఇంత ముందులాగా అంత బిగ్గరగా నేను మాట్లాడలేను అని చెప్పారు. సో దాంతో ఎన్టీఆర్కి ఏమైంది, ఎన్టీఆర్కి ఏదో బాగాలేదు, చేయి బాగా పెట్టుకోలేదు కాబట్టి ఆయన పని అయిపోయింది. ఇట్లాంటి కథనాలు ఇవన్నీ కూడా చాలా సంకుచితత్వాన్ని వెలిబుచ్చుతాయి. ఏ హీరో అయినా, అల్లు అర్జున్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి కూడా అనుకోండి, లేకపోతే మహేష్ బాబు అయినా ఇంకొకరైనా, మంచి సినిమాలు తీయాలి, అవి మంచిగా నడవాలి, పరిశ్రమ నిలవాలి అని కోరుకోవాలి. మంచి సినిమాలు రావాలి, సామాజిక ఇతివృత్తులు రావాలి అని కోరుకోవటం వేరు. కానీ కేవలం వ్యక్తిగతంగా ఆ హీరోలను లేదా వాళ్ళ నేపథ్యాలను లేదా వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళు చెప్పిన వాటికంటే చెప్పని వాటినో, వీళ్ళు దీన్ని పొగడలేదు కాబట్టి, దీన్ని ఖండించలేదు కాబట్టి, అది కూడా అత్త మీద కోపం దుత్త మీద అనేదో సామెత చూపించిన చెప్పినట్టు కాదు. కూడా పాతకాలం సామెత, నేను దాన్ని కూడా ఏం బలపరచను. కానీ ఎన్టీఆర్ మీద కోపంతో ఇప్పుడు Kantara two, Kantara chapter one బహిష్కరించాలంటే ఇది ఎక్కడిది? ఇంకా ఎవరెవరు అంటారో తెలియదు. ఇప్పుడిప్పుడే కదా ఆ సినిమా వేడుక జరిగింది. కాబట్టి ఆ సినిమా అయితే మొదటి దాంట్లో నమ్మకము అవన్నీ పెత్తందారులు ఎలా ఉంటారు ఏంటి ఇలాంటివి పెట్టారు. ఇంకా ఏమేమి చూపిస్తాడు దర్శకుడి బుర్రలో ఏముంది మనం రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆయన ఏదో నాలుగు మంచి మాటలు చెప్తే దక్షిణాదిన ఉన్నటువంటి మూడు నాలుగు భాషలు కలిసిమెలిసి పెరిగితే బాగుంటుంది. కానీ వీటి మధ్యలో మళ్ళీ ఏదో కలహాలు పెట్టాలని చూడడం, అది కూడా ఎన్టీఆర్ కోణంతో మాట్లాడడం, ఇది ఎవరిని ఎవరు ఆపలేరండి. పరిశ్రమలో కానీ, సమాజంలో కానీ, రాజకీయాల్లో కానీ ఎవరి కృషిని బట్టి వాళ్ళకు ఫలితాలు వస్తాయి. బట్ ఈ ఎన్టీఆర్ ద్వేషం అన్నది మటుకు వాంఛనీయం కాదు. ఒకవేళ ఆయన ఏదన్నా పొరపాటు చేస్తే అది పొరపాటు అని తప్పకుండా చెప్పొచ్చు. కానీ ఇక్కడ వీళ్ళని బలపరచలేదు కాబట్టి, తెలుగుదేశం పంధాలో పూర్తిగా నడవట్లేదు కాబట్టి ఆయన ఏదో బహిష్కరించాలి లేకపోతే ఆయన టార్గెట్గా చేసుకోవాలనుకోవటం అది సరికాదు. అంతవరకు చెప్పొచ్చు. ఆయనేమో జాగ్రత్తలు తీసుకుంటూ ఇంకా ఆయనకు చాలా భవిష్యత్తు ఉంది కదా సినిమాల్లో కానీ, రాజకీయాల్లోకి వస్తారని రానని తను రాడని చాలామంది చెప్తుంటారు. ఏం జరుగుతుందో మనం భవిష్యత్తులో చూడాలి. కానీ అదేదో జరుగుతుందని ఇప్పటి వాటి మీద ఆ కోపాన్ని ప్రదర్శించటం బుద్ధిగా అనవసరం, అవాంఛనీయం కూడా.